మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ఆగస్టు 23వ తేదీ శనివారం ఉదయం కొత్తపేట బిఆర్ మున్సిపల్ స్కూల్ నుండి ప్రారంభమైంది. MTMC additional commissioner K Shakuntala, assistant commissioner P Srinivasarao, ప్రధానోపాధ్యాయులు ఎస్ శ్రీనివాసరావు, మాజీ కౌన్సిలర్ రంగిశెట్టి నరేంద్ర, టీడీపీ నాయకులు సుకుమంచి గిరి, రంగిశెట్టి పెద్దబ్బాయి, మెప్మా సచివాలయాల సిబ్బంది, పారిశుద్ధ్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాఠశాల విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు.
ఈ యొక్క శానిటేషన్ పట్ల, పరిశుభ్రత పట్ల అవగాహన కల్పించటము, దానికి తగ్గట్టుగా సిబ్బందిని సమాయత్తపరచడం, యంత్రాంగాన్ని దానికి తగ్గట్టుగా కృషి చేయించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశము. ఈ వారం ప్రతి నెల ఒక్కొక్క కాన్సెప్ట్ తీసుకొని మనం దాన్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్తున్నాము. ఈసారి ఈ నెల water borne diseases and vector borne diseases పైన అవేర్నెస్ కార్యక్రమాలు. ముఖ్యంగా ఇది ఆగస్టు నెల, వర్షాలు బాగా పడుతూ ఉన్నాయి, మనందరికీ తెలిసిన విషయమే. వర్షాలు పడినప్పుడు ఆ నీటితో వచ్చే అనేక సమస్యలు మనందరికీ తెలుసు. కలుషితమైన నీరు తాగటంతో డయేరియా వచ్చే అవకాశం ఉంటుంది. అదే రకంగా దాంతో పాటుగా ఈ వర్షపు నీళ్లు నిలవన్నప్పుడు దోమలు పెరిగేసేసి ఆ దోమలతో డెంగ్యూ ఫీవర్స్, చికెన్ గున్యా కూడా వచ్చే అవకాశం ఉంది.
తగు జాగ్రత్తలపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
శత్రువులు వెంటనే కప్పండి. నీటి పాత్రలు నివారించండి. డెంగ్యూ ముప్పులు.
జాగ్రత్త మనకు రక్షణ. పరిశుభ్రత మన ఇల్లు నుంచి మా పల్లె.
ఎక్కువగా వర్షం నీళ్లు అట్లా వీటన్నిటి వల్ల కొంచెం మనకి దోమలు పెరుగుతాయి. మన ఇంట్లో కుండీలు కావచ్చు, లేకపోతే వాడి పరేసిన టబ్బులు ఏవో ఒకటి మనకు తెలియకుండా ఆ సందులోనో డాబా పైన పడేస్తాం. వాటిల్లో వర్షం నీరు నిలబడి దోమలు పెరుగుతాయి. ఒకసారి అవన్నీ చెక్ చేసుకోండి. రోజువారీ నీళ్లు పట్టుకునేటప్పుడు కూడా నీళ్లు వస్తాయి అనుకోగానే మొత్తం కడిగి శుభ్రపరిచి ఆరబెట్టి పట్టుకుంటే బిందెలు కావచ్చు, టబ్బులు కావచ్చు, ఒక ఓవర్ హెడ్ ట్యాంకులు కూడా చేస్తే మన ఇంట్లోనే దోమలు పెరగకుండా ఉంటాయి. ఇది మంచినీళ్ళలో పెరిగే దోమ వల్లనే చికెన్ గున్యా కానీ డెంగ్యూ కానీ వచ్చింది. అంటే ఆ చికెన్ గున్యా డెంగ్యూ కారకమైన దోమని మనం మన ఇంట్లోనే పెంచి పోషిస్తున్నామని అర్థం. సో ఒకసారి మనం మనం చెక్ చేసుకొని కొంచెం అవేర్నెస్ పెట్టుకుంటే బాగుంటుంది. చేసుకోండి అండి. అలానే శానిటేషన్ రెగ్యులర్ గా జరుగుతుంది కదా అండి. డోర్ టు డోర్ గార్బేజ్ తీసుకెళ్ళడానికి వస్తున్నారు కదా, వస్తున్నారు.
డైలీ వస్తున్నారమ్మా?
వస్తున్నారు.
కాలంలో చెత్త వేయమాకండి. ఏమన్నా కానీ పొద్దున మున్సిపాలిటీ వాళ్ళు వస్తారు, వాళ్ళకి అమ్మకండి.
లేదండి, కాలువలు వాళ్ళకి.
మీరు వేయొద్దు, పక్కన వాళ్ళు కూడా వేయొద్దు అని చెప్పండి. ఎవరిని చూసినా కానీ నాకు ఖండించండి.
ఆ పై బజార్ వాళ్ళు వేసిన వాళ్ళు బిల్ల అద్దెకున్నారు కదండి పై చీరలో, వాళ్ళు పైనుంచి వేస్తున్నారండి రెండు పోర్షన్లు. ఆ కాలువ ఏంటంటే చిన్న కాలువ కదా, మాకు కాలువ దగ్గరికి వచ్చి ఆగిపోతుంది.
నేను
ఇక మాకైతే వేసేది ఏం లేదండి.
నువ్వు చెప్పడం కాదు, సీను పంపించు.
ఒకసారి అక్కడ కూడా చెప్తామండి అందరికి, ఇట్లానే చెప్పుకుంటూ అందరి అవేర్నెస్ అయిపోతుంటే.
ఏమన్నా చెప్పండి అమ్మా, అలాంటివి ఏమన్నా అంటే దృష్టి తీసుకురండి, మేము పంపిస్తాం ఆఫీసులో వస్తారు.
అదేనమ్మా, ఇప్పుడు మనము డాబా పైన ఎక్కడో అక్కడ వాడి పడేసిన ట్యూబులు లేకపోతే వాడకుండా ఉండే ఇవి ఉంటాయి కదమ్మా రోళ్ళు, ఇట్లాంటి వాటిలో వర్షం పడ్డప్పుడు నీళ్ళు నిలబడి మనం చూసుకోకుండా ఉండటం వల్ల దోమలు పెరుగుతాయి. అది ఈ క్యూలెక్స్ ఇదే మనకి చికెన్ గున్యా డెంగ్యూ పెరిగే దోమ మన ఇళ్లల్లోనే పెరిగిద్ది, అది మురుకాలంలో పెరగదు, అంటే మంచి నీళ్ళలో పెరిగే దోమ. కాబట్టి మీరందరూ ఒకసారి మొత్తము అన్ని చూసుకోవటము, మన ఇంట్లో కూడా వర్షం నీళ్లు పట్టుకునే టైం ముందు బాగా కడిగి శుభ్రంగా ఆరబెట్టుకుని అప్పుడు మరలా ఫ్రెష్ గా పట్టుకోవటం, అలాంటివి చేయటం వల్ల దోమలు పెరగవమ్మా. అలానే వర్షాకాలం కాబట్టి కొంచెం కాచి చల్లార్చిన నీళ్ళు తాగండి, దానివల్ల చాలా వరకు ఏ జబ్బులు రావు.
ప్రతి దాని మీద మూత ఉండేటట్టు చూసుకోండి, మూత లేకుండా ప్రతి దాని మీద మూత పెట్టుకోండి. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా మంగళగిరి 1, 2 కొత్తపేటలో మరి గౌరవ కమిషనర్ గారు, అలాగే మెప్మా సిబ్బంది, హై స్కూల్ స్టూడెంట్స్తో కలిపి ఒక అవగాహన ర్యాలీని చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటంటే, ఏదైతే వర్షాకాలము విష జ్వరాలు ఏవైతే సంభవిస్తాయో వాటికి అవగాహన కల్పించడంతో ప్రజలతో మమేకం అవుతూ మరి కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఈ పూట అందరికీ అవగాహన చేస్తూ ఇంటింటికి తిరుగుతున్నాము. అదేవిధంగా ప్రజలకు కూడా చెప్పేది విజ్ఞప్తి ఏంటంటే, ఏవైతే డెంగ్యూలకు కానీ, డెంగ్యూ జ్వరాలకు కానీ, ఈ చికున్ గున్యాకు కానీ కారణమైన దోమ అనేది మన ఇంట్లోనే పెరుగుద్ది, అది గ్రహించండి. మన ఇంట్లో ఉన్న ప్రతి పాత్ర మీద మూత ఉండాలా. అలాగే పనికిరాని అన్ని కూడా వాటిలో నీళ్లు నిల్వ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనకే ఉంది. మరి గవర్నమెంట్ మనకి సహకరిస్తుంది కాబట్టి మనం కూడా గవర్నమెంట్కి సహకరించాలా, కాలంలో చెత్త వేయకుండా ఉండాలా. ప్రతిరోజు మున్సిపాలిటీ సిబ్బంది వస్తున్నారు కాబట్టి మన ఇంట్లో అన్ని కూడా వాళ్ళకి తడి చెత్త పొడి చెత్త వేరు చేసి సిబ్బందికి అందజేయాల్సిందిగా ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు.
ఆంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో కొత్తపేటలో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వర్షాల సమయంలో పరిశుభ్రత, వర్షపు నీటి ఆకస్మిక ముప్పు ప్రమాదాన్ని ఎదుర్కొందాం, సీజనల్ వ్యాధుల నివారణ చర్యలు చేపడదాం అనే నినాదాలతో నగరపాలక సంస్థ అధికారులు కొత్తపేటలో అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. MTMC ఆధ్వర్యంలో కొత్తపేటలో అవగాహన ర్యాలీ నిర్వహిస్తున్నారు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం ప్రతి నెల మూడో శనివారం నిర్వహిస్తారు. అయితే గత శనివారం పండుగ రావడంతో నాలుగో శనివారం ఈ కార్యక్రమాన్ని కొత్తపేటలో నిర్వహిస్తున్నారు. ప్రధానంగా వరద నీటి, మురుగు నీటి కాలువల పూడికతీత, నీటి నిల్వ ప్రాంతాల్లో దోమల లార్వా నివారణకు ఆయిల్ బాల్స్ వాడకం, వర్షపు నీటి ఆకస్మిక ముప్పు కారణంగా సంభవించే విపత్తులకు సకాలంలో సన్నాహాలు తదితర అవేర్నెస్ కల్పించేందుకు నగరపాలక సంస్థ అధికారులు 1వ వార్డులో అవగాహన ర్యాలీ నిర్వహిస్తున్నారు. కొత్తపేటలో నిర్వహిస్తున్న అవగాహన కార్యక్రమంలో నగరపాలక సంస్థ అడిషనల్ కమిషనర్ కె శకుంతల, అలాగే కొత్తపేట నాయకులు, కూటమి నాయకులు పాల్గొన్నారు. అవగాహన ర్యాలీ బిఆర్ నగర్ స్కూల్ వద్ద నుంచి జరుగుతుంది. Municipal additional commissioner K Shakuntala ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ అయితే చూస్తున్నారు, పారిశుద్ధ్య కార్యక్రమాలపై అవగాహన కల్పిస్తూ ముందుకు సాగుతున్నారు ర్యాలీగా. అవగాహన ర్యాలీలో నగరపాలక సంస్థ అసిస్టెంట్ కమిషనర్ పి శ్రీనివాసరావు, అలాగే కూటమి నాయకులు నరేంద్ర, సుఖమంచిగిరి, రంగిశెట్టి పెద్దబ్బాయి తదితర నాయకులు పాల్గొన్నారు. బిఆర్ స్కూల్ పాఠశాల విద్యార్థులు ర్యాలీగా పాల్గొన్నారు. ఈ ర్యాలీలో అవగాహన కల్పిస్తున్నారు.
Thank you మా. ఒకసారి స్లోగన్స్ చెప్తారా? చెప్పండి. పరిశుభ్రత మన ఇంటి నుంచి మొదలు, ఆరోగ్యం సమాజం కోసం విస్తరించాలి. గాజు గ్లాసులు, సీసాలు, టైర్లు, డబ్బాలు, బాటిళ్ళు ఇవన్నీ నీరు నిల్వ ఉండే ప్రదేశాలు. చిన్న జాగ్రత్త పెద్ద రక్షణ. డెంగ్యూని మట్టి కరిపించే శక్తి మనలోనే ఉంది. నాన్న, ఇప్పుడు మనం ఇంతసేపు పార్టిసిపేట్ చేసాం.
తొలుత మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఎర్రబాలెం డాన్ బాస్కో స్కూల్ నుంచి గాంధీ బొమ్మ సెంటర్ వరకు మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. Additional commissioner K Shakuntala, assistant commissioner P Srinivasarao, ఉద్యాన ఏడి రామారావు, శానిటరీ ఇన్స్పెక్టర్ ఇన్ఛార్జీలు ఇందు, ఏ మోహన్ రావు, అలాగే నాయకులు ఆకుల ఉమామహేశ్వరరావు, మల్లవరపు వెంకట్, రుద్రు శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
రోజు మన స్టేట్ గవర్నమెంట్ చెప్పిన దాని ప్రకారము ప్రతి శనివారం మూడో శనివారము స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమం ఒకటి టేకప్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా లాస్ట్ పోయిన మూడో శనివారం కుదరక ఈ శనివారానికి పోస్ట్ పోన్ చేశారు. ఈ శనివారం సందర్భంగా మన ఈ ఎర్రబాలెము నవులూరు రోడ్లో మొత్తం 250 మొక్కలు నాటడం జరుగుతుంది రోడ్డుకి ఇరువైపులా. అలాగే మంగళగిరి మండలంలో కానీ మా తాడేపల్లి మండలంలో మొత్తం తాడేపల్లి మంగళగిరి మున్సిపల్ కార్పొరేషన్ ఏరియాలో 50,000 మొక్కలు నాటాలని చెప్పేసి ఈ సంవత్సరానికి లక్ష్యం నిర్దేశించుకోవడం జరిగింది. దాని ప్రకారము ప్రతి శనివారము ఈ ప్రోగ్రాం, ప్రతి మూడో శనివారం ఈ ప్రోగ్రాం ఉంటుంది. అలాగే మిగతా డేస్లో కూడా ప్లాంటేషన్ ప్రోగ్రాం జరుగుతూ ఉంది. దీంట్లో 3-4 విభాగాలుగా చేసుకొని మేము ప్లాంటేషన్ చేస్తున్నాము. ఒకటి రోడ్డు సైడ్న ఎవెన్యూ ప్లాంటేషను, ఇంకోటి చెరువుల చుట్టూతా ప్లాంటేషను, తర్వాత మియావాకి ప్లాంటేషన్ అని చెప్పేసి అర్బన్ ఫారెస్ట్ ఒకటి తయారు చేస్తున్నాము. ఓపెన్ ప్లేసెస్లో, కాలనీ ఓపెన్ ప్లేసెస్లో ఎక్కడైతే మనకి వాటర్ ఫెసిలిటీ ఉందో అక్కడ అర్బన్ ఫారెస్ట్ లాగా మియావాకి ప్లాంటేషన్ ఒకటి చేస్తున్నాము. తర్వాత బ్లాక్ ప్లాంటేషన్ ఒకటి చేస్తున్నాము. ఈ ఈ ఈ ఈ కార్యక్రమాలు మొత్తంలో కూడాను 50,000 మొక్కలు నాటాలనే ఉద్దేశంతో కమిషనర్ గారు, అడిషనల్ కమిషనర్ గారి ప్రోత్సాహంతో మొత్తం ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయని తెలియజేయటం. Thank you.
Swachhandhra Swarnandhra కార్యక్రమము మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభించారు. దీంట్లో భాగంగా స్వచ్ఛతకి సంబంధించి ఈరోజు వచ్చేసేసి ప్రతి నెల మూడో శనివారం ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాము. దాంతోపాటుగా ఆకుపచ్చదనం పెంచటం కోసము అవెన్యూ ప్లాంటేషన్ ఇవన్నీ కూడా చేసుకుంటూ వెళ్తున్నాం. ఈరోజు మనము ఈ యొక్క కీలకమైన రోడ్డు ఎర్రబాలెం నుంచి నవులూరు మీదుగా సెక్రటేరియట్కి వెళ్ళే రోడ్డు, ఈ కీలకమైన రోడ్లో మొక్కలు నాటడం ద్వారా అది మన యొక్క మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలో ఒక బ్యూటిఫికేషన్ని పెంచటము, దాంతోపాటు హరిత వనాన్ని పెంచటం ద్వారా ఆరోగ్యాన్ని కూడా పెంచటం కాన్సెప్ట్గా తీసుకున్నాము. దీంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ స్థానిక పెద్దలందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. ఎర్రబాలెం నవులూరు గ్రామ పరిధిలోని వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.